నమస్తే, కేఎస్కే టీవీ న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి లో స్వచ్ఛత హి సేవా స్వచ్ఛ దివస్ పై ర్యాలీ. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా, చైర్పర్సన్ వన్నూర్ బి, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి ఆధ్వర్యంలో గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛత హి సేవా స్వచ్ఛ దివస్ పై పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ పట్టణంలోని గాంధీ సర్కిల్ కూడలి నుండి రాజీవ్ సర్కిల్ కూడలి నందు నిర్వహించి మరి గాంధీ సర్కిల్ వద్ద మానవహారం ద్వారా పెద్ద ఎత్తున స్వచ్ఛత హి సేవ సంబంధిత పద్నాలుగు అంశాలపై యాభై నాలుగు స్లోగన్లతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ జబ్బర్ మియా, చైర్పర్సన్ వన్నూర్ బి, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి మాట్లాడుతూ స్వాతంత్ర్యం కోసం అహింసా మార్గమును పాటించిన మార్గాలను తెలియజేస్తూ స్వాతంత్ర్యం కంటే ముందుగా పరిశుభ్రత సాధించినప్పుడే నిజమైన స్వాతంత్ర్యం అనే విషయాలను తెలియజేశారు. ఈ కార్యక్రమం ద్వారా సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు పారిశుద్ధ్య పనులలో మెరుగైన సేవలు అందించిన వర్కర్లకు గుర్తింపు ప్రతిభా అవార్డులు అందజేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా, చైర్పర్సన్ వన్నూర్ బి, గుత్తి టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, టీడీపీ సీనియర్ నాయకులు చికెన్ సీనా, టీడీపీ నాయకులు జకల్ చెరువు ప్రతాప్, జకల్ చెరువు గోవిందు, లక్ష్మణ్ చౌదరి, శ్రీకాంత్ చౌదరి, ఆర్ఎస్ రాజా, బోయ సుధాకర్, వేణు, కోనంకి కృష్ణ, జనసేన టౌన్ పార్టీ అధ్యక్షుడు సురేష్, యువ నాయకుడు షఫీ, మాజీ కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు, అన్ని రాజకీయ పార్టీ నాయకులు, స్వచ్ఛంద సేవా సంస్థలు, పాఠశాల, కాలేజీ యాజమాన్యాలు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది, సచివాలయ సిబ్బంది, వర్కర్ల సిబ్బంది, మెప్మా అధికారులు, సిబ్బంది, ఆర్పీలు, ఆశా వర్కర్లు, మహిళా సంఘాల సభ్యులు, రాజకీయ పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
మన గౌరవ సభ్యులందరూ పైకి పోండి.
గౌరవనీయులు పెద్దల కమిషనర్ జబ్బర్ మియా గారు ఈ యొక్క స్వచ్ఛ భారత్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభిస్తున్నది. చెలియను వాళ్ళ బాగు దురంతపు నెత్తుటి దారల గుత్తుకొని
నెత్తుటి దారల గుత్తుకొని
యుతమా జాతి పతాకం పిలుస్తున్నది పిలుస్తున్నది నీకు నాకు స్వాగతమని పిలు నీకు నాకు స్వాగతమని పిలుస్తున్నది స్వచ్ఛ భారత్కై నిన్ను పిలుస్తున్నది. మహిళా సంఘాలు మరి అదేవిధంగా మరి చైర్పర్సన్లు, టీడీపీ టీడీపీ పెద్దలు అందరు కూడా ఈ కార్యక్రమం కమిషనర్ గారు అయితేనేమి, చైర్పర్సన్ గారు, టీడీపీ పెద్దలు అందరు కూడా దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొని ఈరోజు మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ర్యాలీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నారు. ఆ సైడ్ పోనీ తమ్ముడు, ఆ సైడ్ పోనీ రీసౌండ్ వస్తుంది. ఇప్పుడు నాటుకొని చెట్లు మరి చెట్లు లేకపోతే మానవాళి మనుగడ. కొత్తగా వచ్చిన కమిషనర్ గౌరవనీయులు పెద్దల కమిషనర్ గారు జబ్బర్ మియా గారు, అదేవిధంగా టీడీపీ నాయకులు, మరి మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి మేడం గారు అందరు కూడా ఇక్కడికి విచ్చేశారు. మరి ఈ కార్యక్రమాన్ని పదహారో తారీఖు నుండి మొదలుపెట్టి ఈ రోజు వరకు పెద్ద ఎత్తున మరి గాంధీ జయంతి పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం విజయవంతం బాటలో నడిపినటువంటి మున్సిపాలిటీ సిబ్బంది కూడా మా యొక్క కళాభివందనాలు తెలియజేస్తున్నాం. దీంట్లో మరి అందరు కూడా స్వచ్ఛంద సంస్థలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ, మరి మెప్మా వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మరి టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అందరు కూడా స్వచ్ఛ భారత్ సేవా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనం చేస్తున్నాం. పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం, పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం దిగంతాల విరచిల్చి విశ్వవిఖ్యాతి నందగా మరి అధికారులు తెలియజేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా అట్లా చేయి చేయి పట్టుకొని బాలహారంగా అట్లా స్వచ్ఛ భారత్ సేవా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనవి చేస్తున్నా. పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం, పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరే స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. చెలియను వాన బాగు దురంతపు నెత్తుటి దారల గుర్తుకొని, నెత్తుటి దారల గుర్తుకొని, ఉరి కొయ్యల శరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, దారుణాలు తలకెత్తుకొని, పొగిలిన కాలం పోరాడిన కాలం మరి మరి ఒక పరి తలచుకొని ఒక వీరుల కొలుచుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యమునలదుకొని, వీరుల శౌర్యమునలదుకొని. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు మాట్లాడతారు కాబట్టి ఒక పది నిమిషాలు మీరందరూ కూడా ఓపికగా ఉండి మరి మన మున్సిపాలిటీ జబ్బర్ మియా గారు, అదేవిధంగా టీడీపీ నాయకులు, మరి మున్సిపల్ చైర్పర్సన్ అయిన పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం విజయవంత బాటలో నడిపినటువంటి మున్సిపాలిటీ సిబ్బంది కూడా మా యొక్క కళాభివందనాలు తెలియజేస్తున్నాం. దీంట్లో మరి అందరూ కూడా స్వచ్ఛంద సంస్థలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ, మరి మెప్మా వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మరి టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మన గౌరవనీయులు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ మిషన్ అందులో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరియు అలాగే మన గౌరవ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సార్ గారి ఆధ్వర్యంలో మరియు మన పాలకవర్గం గౌరవనీయులు చైర్పర్సన్ శ్రీమతి వన్నుబి గారి ఆధ్వర్యం మరియు అలాగే పాలకవర్గ కౌన్సిలర్స్, కోఆప్షన్ మెంబర్లు మరియు కూటమి ప్రభుత్వ ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులకు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి మా సచివాలయ సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి మరియు అలాగే కార్యకర్తలకు, అధికారులకు, అనధికారులకు, మెప్మా సిబ్బందికి, ప్రజలందరికీ, మన విద్యార్థులకు మరియు అలాగే ఈరోజు
సార్ చెప్పండి.
మరియు ప్రజలందరి సహాయ సహకారములతో స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాలు గత ఈ నెల గత నెల పదిహేడు తేదీ నుంచి పట్టణంలోని అన్ని వార్డులందు ఈ స్వచ్ఛత ఈ కార్యక్రమంలో అంటే మనము ఎంత మన దేశం ఎన్ని రకాల అభివృద్ధి చెందాలన్నా ఆరోగ్యం ముఖ్యం కాబట్టి మన ఆరోగ్యం అందరూ ఆరోగ్యం బాగుండాలంటే ప్రజలందరూ సహకరించాలి. మన అందులో భాగంగానే మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ఇది స్వచ్ఛత ఈ సేవల భాగంగా ప్రతి పట్టణమును, ప్రతి వార్డు నందు, ప్రతి గ్రామం నందు ఈ స్వచ్ఛత సేవ కార్యక్రమం తెలియజేయాలి, ప్రజల్లో అవేర్నెస్ చేయాలి, ప్రజలకు వాళ్ళకు తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఎంతో ప్రతిష్టాత్మక స్వచ్ఛతా సేవ కార్యక్రమం జరుపుతున్నాము. అందులో ముఖ్యంగా మన పట్టణాలను చెత్తరహిత పట్టణాలుగాను, మన గ్రామాలను చెత్తరహిత వార్డులుగాను, గ్రామాలుగాను చేయాలనేది మన గాంధీ గారు కలలు కన్నటువంటి ఈ స్వచ్ఛమైన స్వచ్ఛ భారత్ మిషన్ను అందరు ముందుకు తీసుకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఈరోజు చూస్తున్నాము, ఎన్ని ఐశ్వర్య అష్టైశ్వర్యాలు ఉన్నా కానీ ఆరోగ్యం బాగలేకుంటే మనం అనుభవించలేము. మన అభివృద్ధి మన ఇల్లు అభివృద్ధి చెందాలన్నా కానీ, మన పట్టణం అభివృద్ధి చెందాలన్నా కానీ, మన దేశం రాష్ట్రము దేశం అభివృద్ధి చెందాలన్నా కానీ ఆరోగ్యం ముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనం ఎన్ని కార్యక్రమాలు జరుపుతున్నామో ప్రభుత్వ ఆధీనంలో, కాకపోతే ప్రజల అవేర్నెస్ రావాలి. ప్రతి ఒక్కరు కూడా చెత్తను బహిరంగ ప్రదేశాల్లో వేయకుండా మన పట్టణాలను, గ్రామాలను, వార్డులను చెత్త రహిత పట్టణాలుగా చేయాలనే ఉద్దేశంతో మనం కూడా ఈరోజు మన పదిహేడు సెప్టెంబర్ పదిహేడు తేదీ నుంచి అన్ని పాఠశాలందు, అన్ని వార్డులందు, గ్రామ సభలందు మరియు అలాగే బస్ స్టాండ్లందు, పబ్లిక్ ప్లేస్లందు కూడా అవేర్నెస్ చేయడం కూడా జరుగుతుంది. మళ్ళీ అలాగే స్వచ్ఛ మన ఎస్హెచ్జి మెంబర్స్ ద్వారా చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా మున్సిపల్ వాహనంలో తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి రాబోయే కాలంలో చెత్త రహిత పట్టణాలు చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరుతున్నాను. ఎందుకంటే మనం ఈరోజు చూస్తున్నాం, ఎక్కడ చూసినా చెత్తను బహిరంగ ప్రదేశాలు వేయడం వల్ల అది మళ్ళీ ఆ చెత్త వల్ల అక్కడ ఈగలు దోమలు వృద్ధి చెంది మన మీద దాడి చేసి అనారోగ్యాలు పాలవడం, మనం డాక్టర్లు ఏంటో తిరిగి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకోవడం చేస్తున్నాం. ఇటువంటి సమయంలో మనం అందరం కూడా కలిసి అందరము చేయి చేయి కలిపి మన పట్టణాన్ని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని కూడా పరిశుభ్రమైన రాష్ట్రంగా, దేశంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు ప్లాస్టిక్ కూడా మహమ్మారి చాలా ఎక్కువగా ఉంది. ప్లాస్టిక్ అనేది దానివల్ల అనేక అనర్థాలు జరుగుతున్నాయి. కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు ప్లాస్టిక్ భూమిలో కరగదు. కాబట్టి ప్రజలందరూ దీని మీద అవేర్నెస్ చేసుకొని ప్లాస్టిక్ను మనం విసర్జించుదాం. ప్లాస్టిక్ వల్ల అనేక భయంకరమైన రోగాలు రావడానికి కూడా కారణం ఉంది. క్యాన్సర్ అటువంటి రోగాలు కూడా క్యాన్సర్ వల్ల వస్తున్నాయని సైంటిస్టులు కూడా తెలిపారు. కాబట్టి మీరందరూ కూడా ప్లాస్టిక్ను తగ్గించుకొని ప్లాస్టిక్ వాడకుండా సహకరించాలని మున్సిపాలిటీతో ప్రతి ఒక్కరూ మన ఇక్కడ ఎవరైతే ఇక్కడ హాజరై అందరూ కూడా మున్సిపాలిటీతో సహకరించి చెత్త రహిత పట్టణం గాను ప్లాస్టిక్ రహిత పట్టణం చేసుకోవాలని కూడా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you sir.
స్వతంత్ర భారత్ స్వతంత్ర స్వతంత్ర భారత్ కి స్వతంత్ర భారత్ కి స్వతంత్ర భారత్ కి స్వచ్ఛాంధ్ర అంటే గ్రీన్ ఆంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛాంధ్ర. పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకుందాం. ఆంధ్రప్రదేశ్ ని ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ని కాపాడుకుందాం. పరిస- పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకుందాం. పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకుందాం. Clean Andhra, clean Andhra, clean Andhra. ఈ చంద్ర మన మంత్రివారి గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ గుమ్మనూరు జయరాం గారి ఆదేశాల మేరకు, గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు నారాయణన్న గారి సూచనల మేరకు ఈరోజు ఈ స్వచ్ఛ ఇది గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛతే సేవా కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులందరూ కలిసి ఈ దాన్ని ఈ విజ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ వచ్చారు.
మరి ఈరోజు
మున్సిపాలిటీ సిబ్బంది మరియు ప్రతి ఒక్క నాయకులు, ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా సిబ్బంది ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని స్వచ్ఛ చేశారు. మన గౌరవ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనకు స్వర్ణాంధ్రప్రదేశ్ ఎప్పుడైతే సాకారమైందంటే మనకు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తోనే అనే ఉద్దేశంతో ఈ రోజు మన గౌరవ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి ఆదేశాల మేరకు శ్రీ గుమ్మనూరు నారాయణ గారి సూచనతో ఈ రోజు స్వచ్ఛత హే సేవా కార్యక్రమంలో పాల్గొని గాంధీ గారిని సేవల్ని ఒక్కోసారి స్మరించుకో స్మరించుకోవడం జరిగింది.
పాత్ర వహిస్తున్నారు. వారికి మనం సన్మానించ సన్మానించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాలరంగయ్య రంగన్న గారికి సన్మానం.
పట్టండి గట్టిగా.
చిన్న సన్మాన కార్యక్రమముతో పాటు ప్రశంస పత్రం కూడా అందజేయడం జరుగుతుంది. Next N Chandra, J C B driver N Chandra గారికి.
సైడ్ సైడ్ కోనంకి గారు అట్లా బండి అవతల ఇట్లా నిలబడి ఆయనకి అట్లా.
నా సైడ్ నిలబడండి. కందన్న సైడ్ నిలబడండి, అట్లే సైడ్ రండి, సైడ్ రండి.
ఏడుందా ఇంకో మైక్? ఏడుందప్ప ఇంకో మైక్?
మన మళ్ళీ సెక్రటరీ గారు ముందుకు రావాల్సింది కోరుచు.
మన శానిటేషన్ సెక్రటరీ మల్లికార్జున గారిని సన్మాన కార్యక్రమము.
Okay okay.
Thank you sir. Group photo రండి రండి.
Hello hello మరి ఉదయం ఐదు గంటలకి లేచి వారి పరిసరాల పరిశుభ్రతను పరిచినటువంటి మరి అందరు కూడా ఐదు మంది వరకు ఇక్కడ సన్మాన కార్యక్రమాన్ని మరి మున్సిపల్ కమిషనర్ గారు, మరి టీడీపీ అధికార ప్రతినిధులు, మరి అందరు కూడా పెద్ద ఎత్తున హలో.
జేసీబీ డ్రైవర్ ఎన్ చంద్ర గారికి.
సైడ్ సైడ్ కోనంకి గారు అట్లా పండి అవతల ఈ దండ నిలబడి ఆయనకి అట్లా.
నా సైడ్ నిలబడండి. కందనా సైడ్ నిలబడండి అట్లే.